Hello hi friends, welcome to J B vlogs and tech channel. ఈరోజు వచ్చేసి మనం మానిటైజేషన్ అయితే కొన్ని రూల్స్ అయితే తేవడం అయితే జరిగింది. ఆ రూల్స్ గురించి మీకైతే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఈ వీడియోలో. వీడియో అయితే ప్రతి ఒక్కరు ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసినట్లయితే మీకు యూట్యూబ్ ఛానల్ ఒక కొత్త రూల్స్ అనేది ఇకపై నుంచి అయితే యూట్యూబ్లో నుంచి అయితే పిన్ అయితే రాదు. Only face verification, video fifteen minutes verification ఉంటుంది. మానిటైజేషన్కి కూడా చాలా రూల్స్ అయితే తీసుకురావడం జరిగింది. పాత రూల్స్ అయితే లేవు, ఇప్పుడు కొత్తగా అయితే కొత్త అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా నాకు రీసెంట్గా ఒక వన్ ఇయర్ క్రితం ఒక ఛానల్ పెట్టడం జరిగింది, జేబీ మీడియా అనేది. దాని లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో కింద ఇస్తాను. దానికి సంబంధించిన కొన్ని మీకైతే స్క్రీన్ మీద డిస్ప్లే చేయడం జరుగుతుంది, చూడండి ఒకసారి. అలాగా మీరు ఏవైనా వీడియోస్ కానీ చేయాలనుకుంటే ఫొటోస్ మాత్రం స్లైడ్స్ చేసినా కానీ మీకైతే మానిటైజేషన్ అవ్వదు. నేను ఫోటోలు మార్పింగ్ కొంచెం మార్పు అటు ఇటు చేసేసి కొంచెం ఆల్గరిథం మార్చినా కూడా యూట్యూబ్ ఛానల్ అనే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు మానిటైజేషన్కి అయితే అప్లై అప్లై చేసుకున్నా కానీ రీయూజ్డ్ కంటెంట్ అని అయితే ఇచ్చారు. ఆ ప్రాబ్లమ్స్ అయితే ఎవరు ఫేస్ చేయగ చేయకూడదు అని చెప్పేసి నేను యొక్క వీడియో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే కొత్త క్రియేటర్స్ అయితే వస్తారు, ఆల్రెడీ ఉన్న క్రియేటర్స్కి అయితే అన్నీ తెలుసు. ఇప్పుడు కొత్త వచ్చే క్రియేటర్స్కి మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. నేను అలాగే కొత్త క్రియేటర్నే, కాకపోతే నేను ఒక యూట్యూబ్ ఛానల్ అయితే సక్సెస్ అయ్యాను, గుంటూరు మిర్చాడ్ అనేది. ఇప్పుడు మాత్రం కొత్తగా వచ్చేసి నేను జేబీ మీడియా అనేది వన్ వన్ ఇయర్ క్రితం పాత అల్గరిథం పాత రూల్స్ అనేవి పెట్టేశాను. కానీ ఇప్పుడు అప్డేట్స్ అయితే మొన్న జూన్ నుంచి అయితే వచ్చినాయి, రావడం జరిగింది. అది నాకు తెలియదు. కొత్తగా వచ్చే వీడియో క్రియేటర్స్కి అయితే ఈ వీడియో అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది మనకి. నాకు వచ్చేసి నేను యూట్యూబ్ ఛానల్ ల్యాక్స్ వ్యూస్ కూడా వెళ్ళి ఆ ఆ యూట్యూబ్ ఛానల్కి వీడియోస్కి అయితే పోయిన సంక్రాంతికి అయితే మానిటైజేషన్ అయిపోవాల్సింది, కానీ మానిటైజేషన్ అయితే అవ్వలేదు. చాలామందికి కూడా చూపించడం జరిగింది. నాకు తె నాకు తెలిసినంతవరకు అయితే నేను ప్రయత్నం చేశాను, అదైతే ఎక్కడ ఏది అయితే అవ్వలేదు. దానికి యూట్యూబ్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మీరు మా రిక్వెస్ట్ కంటెంట్ పునరావృతం కంటెంట్ పాలసీకి చిన్న మార్పు చేసి చేస్తున్నాము, పునరావృతం లేదా పెద్ద ఎత్తున తయారు చేసిన కంటెంట్ ఏమంటున్నారంటే వాళ్ళు మాకు క్రియేటర్స్ ఒరిజినల్ క్రియేటర్స్ కావాలని అయితే చెప్తున్నారు. అంటే లైక్ వ్లాగ్స్ చేయడం వాళ్ళు కానీ, లేకపోతే ఇలా ఫేస్ టు ఫేస్ వీడియోస్ కానీ, లేకపోతే ఇంట్రెస్ట్ ఉన్న ఏదన్నా మూవీస్ టైప్లో షార్ట్ ఫిలిమ్స్ కానీ, లేదా సాంగ్స్ కానీ, ఓన్ క్రియేషన్ ఏదైనా కానీ మన ఓన్ క్రియేషన్ లాగా ఉండాలి. పక్కన వాళ్ళు ఏది కాపీ చేసినా కూడా అది కాపీరైట్ రీయూజ్డ్ కంటెంట్ అనేది ఎవరికైనా తప్పకుండా వస్తుంది. లైఫ్లో అయితే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తారు. కొత్త క్రియేటర్స్ ఎవరైనా సరే ఒరిజినల్ వీడియోస్ చేయడానికైతే ప్రయత్నం చేయండి ప్రతి ఒక్కరు. ఇదే యూట్యూబ్ వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుంది. నా ఛానల్కి అయితే అదే చెప్పారు.
పునరావృతం కంటెంట్ పాలసీలకి చిన్న మార్పు చేస్తున్నాము. పునరావృతంగా లేదా పెద్ద ఎత్తున తయారు చేసిన కంటెంట్ కూడా ఈ పాలసీలో లోబడుతుందని మరింత స్పష్టంగా చెప్తున్నాము. అంటే యూట్యూబ్ వాళ్ళు పెద్ద ఎత్తున అయితే ఇలా ఇంకా పాత క్రియేటర్స్ అనేవాళ్ళు ఉంటారు ఉంటారు కాకపోతే ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళు ఎవరైనా సరే ఒరిజినల్ కంటెంట్ అయితే ఇవ్వ ఇవ్వండి అని చెప్పేసి అయితే యూట్యూబ్ ఛానల్ ఛానల్ వారు అయితే ప్రయత్నం చెప్తున్నారు. ఎందుకంటే మొన్న కరోనా టైం నుంచి అయితే క్రియేటర్స్ అయితే ఎక్కువైపోవడం జరిగింది. ఆ క్రియేటర్స్ ఎక్కువ అవడం వల్ల వాళ్ళు ఇంకా రూల్స్ అయితే ఎక్కువగా పెట్టడం జరుగుతుంది. కాబట్టి మనం కూడా చాలా జాగ్రత్తగా ఒరిజినల్ కంటెంట్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి. ఎక్కడైనా డిస్ప్లేలో కానీ అక్కడక్కడ చిన్న చిన్న ఏ అయినా వేయచ్చు. అలాగే ఫోర్ సెకండ్స్ ఫైవ్ సెకండ్స్ అంతకు మించి ఎక్కువగా ఏ అయినా వే వేరే వాళ్ళు ఎవరు యూజ్ యూజ్ అయితే చేయకూడదు. గూగుల్ నుంచి అయినా సరే ఎక్కడి నుంచి అయినా సరే మీరు క్రియేట్ మీరు ఓన్గా క్రియేట్ చేసినవి అయితేనే ఏదైనా కానీ ఇక్కడ యూట్యూబ్ ఛానల్ అయితే చేయండి. అలాగే ఇన్స్టాలో కానీ లేదా ఫేస్బుక్లో కానీ అప్లోడ్ చేసి యూట్యూబ్లో అయితే చేయమాకండి. ఏదైనా ఒకటే యూట్యూబ్ కోసం వీడియోస్ అయితే చేయండి. యూట్యూబ్ కోసం చేయాలనుకున్నప్పుడు యూట్యూబ్ కోసమే చేయాలనేది యూట్యూబ్ రూల్స్ ప్రకారం అయితే చెప్పడం జరుగుతుంది ఇప్పుడున్న రూల్స్ ప్రకారం అయితే. అలాగే ఇలాంటి కంటెంట్ ఎప్పటి నుంచి మా ప్రస్తుతం పాలసీల ప్రకారం ఆదాయానికి అనర్హమైన, ఎందుకంటే క్రియేటర్లను అసలు మరియు నిజమైన కంటెంట్కే ప్రోత్సహిస్తాం. అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే మేము ఏదైనా కానీ ఓన్ కంటెంట్ చేసే వాళ్ళనే ఎక్కువగా ప్రోత్సహిస్తామని అయితే యూట్యూబ్ ఛానల్ వారు అయితే చెప్పడం జరుగుతుంది. మా రిక్వెస్టెడ్ కంటెంట్ పాలసీకి ఎలాంటి మార్పులు లేవు. అది వ్యాఖ్యలు, క్లిప్స్, కంప్లీషన్ మరియు రియాక్షన్ వీడియోలో వంటి కంటెంట్ను సమీక్షిస్తుంది. అంటే మనం వేరే వాళ్ళ వీడియోలు వాళ్ళ కింద రియాక్షన్ అంటే మనం నవ్వుతా కానీ ఆహా ఈ వీడియో బాగుంది అని అయితే చెప్పకూడదు. అలా చెప్పినా కూడా వాళ్ళైతే మానిటైజేషన్ అయితే అప్లై అప్లై చేసుకోవడానికి అయితే ఇవ్వడం. మా యాడ్స్ సూటబిలిటీ రివ్యూ ప్రకార ప్రక్రియను మెరుగుపరుస్తున్నాం. ఫలితంగా చెక్లో ఉన్నాం. వీడియోలు ప్రైవేట్ ప్రైవేట్ వీడియోలు సహా అదనంగా ఒక రివ్యూ పొందవచ్చు. ఇది కొన్నిసార్లు మానవ సమీ ఓకే ఫ్రెండ్స్, ఇక పార్ట్ వన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా దీని గురించి ఇంకా నేను తెలుసుకొని దాని గురించి అయితే అప్డేట్ చేయడం జరుగుతుంది. మీరు ఇలాంటి కంటెంట్ కోసం అయితే మన ఛానల్ అయితే కొత్తగా వస్తున్నారా ఎవరైనా సరే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. వీడియో చూసినందుకు చాలా thanks అండి. ఇక నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Okay, bye. Sign off అని చెప్తారు వాళ్ళు.